నమస్కారం డాక్టర్ ఆర్బి సుధా గారు.
నమస్కారం అండి.
మేడం, ఏంజిల్ నెంబర్స్ అని మీరు చెప్తూ ఉంటారు. సమ్ కొన్ని double three double three double one double one ఇలాంటి నెంబర్స్ కనిపిస్తూ ఉంటే ఏదో జరగబోతుంది మన లైఫ్లో, మనం అనుకునేది ఏదో సాధించబోతున్నాం, మనం అనుకునేది అచీవ్ అవ్వబోతుంది అనే రకంగా అంటూ ఉంటారు.
అవును, యా,
అసలు ఏంజిల్ నెంబర్స్ కనిపిస్తే నిజంగా అలాంటి పవర్ ఏదైనా ఉంటుందంటారా? అసలు ఏంజిల్ నెంబర్ గురించి మీరేం చెప్తారు?
ఏంజల్ నంబర్స్ అంటే యాక్చువల్గా ప్యాటర్న్ నంబర్స్.
ఓకే
ఇలాగే ప్యాటర్న్ కనిపిస్తూ ఉంటాయి. అంటే ఏంటంటే డబుల్ వన్ డబుల్ వన్ లేకపోతే త్రీ వన్స్ ఒకేసారి ఒకే నెంబర్ ప్యాటర్న్గా కనిపించడం అని మనం ఏంజల్ నెంబర్స్ అంటాం. అంటే ఏంటి అసలు ఏంటది ఏంజల్ నెంబర్స్ అనేవి? They are from signals from universe అని అనుకుంటాం అనమాట. అంటే ఏంజల్స్ అనేవి ఏంటి అసలు?
ఓకే,
దేవదూతలు అంటాం, కరెక్ట్, దేవదూతలే. దేవదూతలు ఎక్కడి నుంచి వచ్చారు? మనం తదాస్తు దేవతలు కూడా అంటాము.
అవును.
ఒక్కొక్క రిలీజన్లో ఒక్కొక్కటిగా చెప్పుకుంటాం అనమాట. సో ఇప్పుడు ఏంజల్ నెంబర్స్ అనేది ఫేమస్ ఎందుకైందంటే ఏంజల్స్ చూపిస్తున్నాయి ఆ నంబర్స్, సూచనలు ఇస్తున్నాయి, మీ లైఫ్కి సంబంధించిన సూచనలు.
ఓకే,
అంటే ఏంటి, మీకు ఏదో క్వశ్చన్ ఉంది, మీరు ఏదో వెతుకుతున్నారు అనుకుందాం కాసేపు. అంటే లోపల, అంటే బయట వెతకట్లేదు, it's not physical. లోపల మీరు అనుకుంటున్నారు ఇప్పుడు నేనేం చేయాలి, సపోజ్ ఒక బిజినెస్ ఉంది, బిజినెస్లో ఎలా విస్తరించాలి అనుకుందాం కాసేపు, జస్ట్ ఎగ్జాంపుల్.
ఓకే,
అంటే ఏంటంటే ఇప్పుడు ఒక బిజినెస్ చేస్తున్నాను, ఇది చిన్నగా ఉంది, నాకు ఇప్పుడేమో కోటి రూపాయలే వస్తున్నాయి అనుకుందాం కాసేపు. ఇప్పుడు నెక్స్ట్ ఎవరైనా నెక్స్ట్కి వెళ్ళాలి అనుకుంటాం, పైకి వెళ్ళాలని అనుకుంటాం కదా.
డెఫినెట్గా yes.
సరే ఇన్ని కోట్లు కావాలి నెక్స్ట్కి, నేనేమో ఇన్ని షాప్స్ పోని ఇన్ని షాప్స్ ఓపెన్ చేయాలి, ఈ ఏరియాస్లో ఓపెన్ చేయాలని ఏదో ఉంది అనుకుందాం కాసేపు. ఆ దానికి సూచనలు కనిపించాయి అనుకుందాం. ఎలా కనిపిస్తాయి సూచనలు అంటే మనకి డిజిటల్ క్లాక్ ఒకటి ఉంటుంది, దాని ఇంకోటి car
Car numbers. Okay,
Numbers patterns వస్తాయి కదా దాంట్లో, అండ్ ఆల్సో మనకి బిల్ బోర్డ్స్, దాంట్లో అన్ని నంబర్స్ కనిపిస్తాయి అన్నమాట.
అవును.
సో దాంట్లో ఏంటంటే మనం సెగ్రిగేట్ చేస్తున్నాం. అంటే ఏంటి సెగ్రిగేషన్ అంటే ఏంటంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క వాల్యూ అసైన్ చేస్తాం. ఇప్పుడు X is equal to one, B Y is equal to two అంటే one plus X plus Y is equal to one plus two అనేది ఈజీ. సో అలాగే అసైన్ చేస్తున్నారు అనమాట ఏంజిల్ నంబర్స్ కూడా.
ఓకే,
ఇప్పుడు వన్ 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 అంటే గేట్వే నంబర్, అది ఏం సూచిస్తుంది? కొత్త బిగినింగ్. యూజువల్గా జీరో జీరో జీరోయే నేను కొత్త బిగినింగ్ అంట.
Okay,
Zero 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 also has got a value అనమాట.
ఓకే,
అలాగే టూ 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 అనుకుందాం, త్రిబుల్ టూ కనిపించింది అనుకుందాం. మన ఫోన్ నెంబర్స్లో కూడా కనిపిస్తాయి, నోట్స్లో కనిపిస్తాయి.
అవును.
ఒక నోట్ చూపిస్తాను నేను. అలాగే నేను లోషు గ్రిడ్ గురించి కూడా మాట్లాడతాను నెక్స్ట్ ఎపిసోడ్లో.
ఓకే
ఓకే, సో దా అదేంటంటే అలా కనిపించినప్పుడు ఏంటి మనకి సూచనలు, ఏం సూచనలు, మీరు అడిగే క్వశ్చన్కి ఆన్సర్ వచ్చింది అంటే మీరు సూచనలు ఏం సూచనలు అంటే ఇప్పుడు వివరించాను, కానీ మీరు ఏం ఆలోచిస్తున్నారు, నెగిటివా పాజిటివా?
Okay
That is also important. So if you think it is positive, you go in a positive direction. If you think it is negative, you go in a negative direction.
okay. So మనం ఏం థింక్ చేస్తే అదే.
అంతే.
Okay,
Because what your thoughts are, that is your reality.
సో ఇప్పుడు కనిపించడం కూడా అందుకనే ఈ నంబర్స్ కూడా అందుకే కనిపిస్తున్నాయి. ఎంతమంది అబ్జర్వ్ చేస్తారు నంబర్స్ని?
చాలా తక్కువ ఉందండి.
కరెక్ట్.
టక్ టక్ కనిపిస్తుంది అనుకోండి, అరే నాకు పదే పదే అదే నెంబర్ కనిపిస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటారు, కానీ కరెక్ట్గా తెలియదు. మీరు చెప్పిన తర్వాత నాకు ఐడియా వచ్చింది ఏంజల్ నెంబర్ అని చెప్పి.
ఎందుకు అనేది తెలియదు. ఎందుకని అనేది అర్థం కాదనమాట.
ఓకే,
అదే ఏదో సూచనలు చూపిస్తోంది. మీరు ఏదో అనుకుంటున్నారు, అది సాధించాలనుకుంటున్నారు, దానికి ఆ సూచనలు చూపించింది. ఆ సూచనలు చూపించినప్పుడు అది పాజిటివ్ డైరెక్షన్ తీసుకెళ్తోంది అనే ఒక వివరణ అనమాట. సో ఏంజల్స్ అనేది దేవదూతలను ఆల్రెడీ చెప్పాను నేను.
అవును,
దేవదూతలు అంటే నెగిటివ్ కాదు కదా, కానే కానే కాదు.
కాదండి, ఖచ్చితంగా కాదు.
సో అది పాజిటివ్ డైరెక్షన్కి తీసుకెళ్తుంది. కానీ మీ థాట్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా మోర్ ఇంపార్టెంట్.
ఓకే,
సో ఆ థాట్స్ని బట్టి మనం ముందుకు వెళ్తాం వెనక్కి వెళ్తాం అనేది కూడా తెలుస్తుంది దాన్ని బట్టి. ఇప్పుడు త్రీ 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 అనేది ఏమిటి, మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ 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 మాట్లాడుకున్నాం, జీరోది ఎలాగో యాడ్ చేస్తే జీరో వస్తుంది, అందరికీ తెలుసు.
అవును.
త్రీ వచ్చింది. త్రీ అనేది ఏంటి అసలు? ఎక్స్పాన్షన్ నంబర్, అది Jupiter number.
Okay,
So yellow colour కనిపిస్తుంది మీకు, అవన్నీ కలర్స్ కూడా తెలుస్తాయి అన్నమాట. సో దానికి ఎల్లో కలర్స్ కనిపిస్తాయి, చాలా కనిపిస్తాయి అట్లాగా. అది మనం అబ్జర్వ్ చేయాలి, కీన్గా అబ్జర్వ్ చేయాలి, అది మైండ్కి తట్టాలి.
ఓకే
అప్పుడు మనం అది ఏంజల్ నంబర్, మనం అది ఫాలో అవుదాం అనేది ఉంటుందన్నమాట. ఫాలో అవ్వడం అంటే ఏంటంటే ఏమి చేయక్కర్లేదు, అది రిపీట్ చేయొచ్చు నంబరు, లేకపోతే ఎనర్జీ సర్కిల్స్లో వేసుకోవచ్చు ఆ నంబరు, వేసుకుని అది విజువలైజ్ చేసుకోవచ్చు. లేకపోతే వాటర్ బాటిల్ టెక్నిక్ నేను ఇదివరకు చెప్పున్నాను, దాని మీద కూడా రాసి పెట్టుకోవచ్చు, దాని కింద అఫర్మేషన్ రాసుకోవచ్చు.
ఓకే,
సో ఎప్పటికైనా నంబర్స్ కనిపించినప్పుడు, ఏంజల్ నంబర్స్ కనిపించినప్పుడు thank you universe చెప్పాలి. ఎందుకని చెప్పాలి? అది కనిపించింది, నాకు ఆన్సర్ దొరికింది, నేను వెతుకుతున్నాను, నాకు ఆన్సర్ దొరికింది.
ఎస్,
సో అందుకోసం thank you universe for showing me this number. So you ask question for yourself, అంటే ఏంటి నేను నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోను అనుకుందాం కాసేపు. ఇంకో నంబర్ కనిపించవచ్చు, ఫైవ్ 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 అనేది మనం మనం ఎప్పుడూ మన బిజినెస్కి చెప్తాం.
అవును.
అంటే కొత్త నంబర్, కొత్త బిజినెస్ స్టార్ట్ అవబోతుంది, కొత్త వెంచర్ స్టార్ట్ చేయొచ్చు, లేకపోతే కొత్తగా మీకు సిచ్యువేషన్స్ వస్తాయి. సో ఏదో ఒకటి కొత్తది మలుపు తిరుగుతోంది మీ లైఫ్ పాజిటివ్ డైరెక్షన్లో అని చెప్పుకుంటాం. టూ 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 అనేది ట్విన్ ఫ్లేమ్స్, మన రిలేషన్షిప్కి చెప్పుకుంటాం ఎక్కువ. సిక్స్ అనేది మళ్ళీ Venus number, two plus two plus two. So ఇది ఇలాగా మనం చెప్పుకుంటూ వస్తే ఎన్నో చెప్పుకోవచ్చు ఏంజల్ నంబర్స్కి.
ఓకే,
అసలు నంబర్స్కి ఏంజల్స్కి ఏంటి సంబంధం అంటే everything is number only. Number లేకుండా ఏం చేయగలరు మీరు? మీరు ఒక ఇది కొనాలి, షర్ట్ కొనాలి, లేకపోతే షూస్ కొనాలి అంటే నంబరే,
ఎస్, సైజ్ నంబర్ కిందనే ఉంటుంది.
అంతే కదా. ఏదైనా నంబరే. అంటే మన ఏజ్ చూడాలి అనుకోండి.
సో ఇక్కడ కొంతమంది కార్ నెంబర్ తీసుకునేటప్పుడు డబల్ నైన్ డబల్ నైన్ అని, వన్ అని ఇలా తీసుకుంటూ ఉంటారు స్పెసిఫిక్గా.
అవును,
సో అట్లా దానికి ఏమైనా రీజన్ ఉందంటారు?
ఎస్, తప్పక ఉంటుంది.
ఓకే,
ఎందుకంటే వాళ్ళకి there are two numbers, అంటే బర్త్, డేట్ ఆఫ్ బర్త్ బట్టి మనం చెప్తాం అన్నమాట. వాళ్ళకి ఆ నంబర్స్, ఆ నంబర్ బట్టి మనం ఏ నంబర్ తీసుకోవాలి అనేది సజెస్ట్ చేస్తాం మనం.
ఓకే,
So it is good actually if you ask somebody that A number తీసుకోవాలి అనేది, అది టోటల్ కూడా ఏ నెంబర్ రావాలి అనేది తీసుకుంటాం. అండ్ ఆల్సో ఇంకోటి ఏంటంటే మన ఆల్ఫాబెట్స్ కానీ ఏబిసిడి కూడా మన నంబర్సే అసైన్ చేసున్నాం.
అవును అవును
A is one, B is two అలాగా అసైన్ చేస్తున్నాం. సో న్యూమరాలజీలో అలా ఉంటుందన్నమాట,
ఎస్. సో ఏదన్నా సరే ఏంజల్ నెంబర్స్ కనిపిస్తే మనకు పాజిటివ్ ఉంటుంది తప్ప నెగిటివ్ అంటే ఏముండదు అని చెప్పేసి అంటూ ఉంటారు.
ఉండదు. ఒక అఫర్మేషన్ కూడా దానికి మనం యాడ్ చేసుకోవచ్చు ఇందాక చెప్పినట్టు.
ఓకే.
Thank you చెప్పేసి this is an affirmation అంటే నేను ఇప్పుడు ఇంకా ఎక్కువ సంపాదిస్తాను, లేకపోతే ఇప్పుడు నా రిలేషన్షిప్ బాగుంటుంది అంటే ఏంటి అంటే we are taking you towards positive direction only
So ఆ నెంబర్ కనిపించగానే మనం మైండ్లో అది అనుకుంటే బాగుంటుంది అంటారు.
అంటే బాగుంది. అది తట్టదు చాలామందికి యాక్చువల్లీ, అది చూసామనే గుర్తుంటుంది ఫస్ట్ చాలామందికి.
ఓకే మేడం, చాలామంది వరకు మీ అపాయింట్మెంట్ కోసం చెప్పేసి అడుగుతున్నారు. ఎంతోమంది law of attraction, visualization techniques నేర్చుకోవాలి, ఎలా మెడిటేషన్ చేసుకుంటే బాగుంటుంది, అనుకున్న గోల్ని అచీవ్ చేయాలి, ఉన్నత స్థాయికి వెళ్ళాలి, అనుకున్న డబ్బు సంపాదించాలనుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఇటువంటి వాళ్ళు మీ దగ్గరికి వచ్చి ట్రైన్ అవ్వాలనుకునే వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఏ విధంగా అవ్వచ్చు అంటారండి?
అవును, యాక్చువల్గా ఎవరైనా అప్రోచ్ అవ్వచ్చు. ఫస్ట్ అయితే కన్సల్టింగ్కి డైరెక్ట్గా మా కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు చెప్తారు. అండ్ ఆల్సో ఏంటంటే క్లాసెస్ కావాలంటే అన్ని విషయాలు కూడా ఈ ఫోన్ నెంబర్కి సంప్రదిస్తే వాళ్ళు చెప్తారు.
ఓకే,
లా ఆఫ్ అట్రాక్షన్లో చాలా ఉన్నాయన్నమాట, not only మీరు చెప్పినవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. ఎవరికి కావాల్సింది వాళ్ళు అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డిజైర్తో వస్తారని చెప్పారు కదా, ఆ డిజైర్ని బట్టి మనం ఏమో వాళ్ళకి సొల్యూషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
అవును.
వన్ టు వన్ కన్సల్టేషన్ చేస్తాము, ఆన్లైన్ కన్సల్టేషన్స్ ఉంటాయి, డైరెక్ట్గా కూడా రావచ్చు.
ఓకే,
సో స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేస్తే అన్ని వివరాలు తెలుస్తాయి అన్నమాట.
thank you madam, thank you so much.
Thank you.